ఏమిటి నాన్న,
చిచి, ఏ జన్మలో వచ్చేసిన పాపం సప్త సముద్రాలు దాటి ఈ దేశంలోకి వచ్చి పడ్డాం. ఓ పండగ లేవు, ఓ పబ్బా లేవు. ఎంతసేపు వండుకోవడం, మింగడం, పడుకోవడం, వండుకోవడం, మింగడం, పడుకోవడం. నా మన్ను నా మశానం ఎక్కడ? నా లాల్చీ ధోవతి ఎక్కడ? ఆ ఇక్కడ తగలటాలే నీ చీరల మధ్య ఏదో బతుకు యాంత్రికంగా తయారైంది. అమెరికా పోదానండి, అమెరికా పోదానండి అంటూ తల్లి కూతురు నా ప్రాణాలు తీశారు. ఇక్కడికి వచ్చేం బాగున్నట్టు?
ఏమిటి నాన్న కోపంగా ఉన్నావు?
కోపం కాదే, ఒంట్లోంచి తాపం పుట్టుకొస్తోంది. అసలు మంచి ఉద్యోగం అని నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు అని ఈ దేశానికి రావడానికి ఒప్పుకున్నాను చూసావా? అది అది నేను చేసిన తప్పు. ఇదిగో లెంపలేసుకుంటున్నాను.
ఏమైందండి ఇవాళ?
ఏమీ అవలేదే, అదే నా బాధ. ఇవాళ చైత్రశుద్ధ నవమి అయితే ఉన్న శ్రాద్ధం.
అయితే
ఇవాళ శ్రీరామనవమి.
అలాగా? అయ్యో,
ఇందాక శేషగిరిరావు బజార్లో కనిపించి చెప్పండి సరిపోయింది, కానీ లేకపోతే ఇవాళ నవమి సంగతి తెలిసుండేదే కాదు. మన ఊళ్ళో ఉండుంటే మన ఇంట్లో ఉడతాభక్తిగా సీతారామ కళ్యాణం నా చేతుల మీదుగా జరుపుకునేవాడిని. భద్రాచల కళ్యాణం రేడియోలో వినేవాడిని. ఇక్కడ ఆలోచనే లేకుండా పోయింది. లేచిన దగ్గర నుంచి కాలంతో పరిగెత్తి నలభై మైళ్ళు ఉద్యోగం కోసం వెళ్ళే ఆరాటమే తప్ప. రామచంద్ర, ఐహిక బంధాల మధ్య ఇరుక్కుపోయి నిన్ను మర్చిపోయానయ్యా. నన్ను క్షమించు తండ్రి.
Hi. Welcome.
బాగుంది.
Uh, thanks. Hey, what's this?
రామరసం.
R- wrong medicine.
Ram medicine కాదు, రామరసం.
Oh, Ramanasam.
అవును, మా దేశంలో రాముల వారి పెళ్ళినాడు ఈ పానకం తయారు చేసి ఊళ్ళో వాళ్ళందరికీ ఇచ్చేవారు.
Hi, Sandhya.
అసలు సీతారామ కళ్యాణం మా ఊళ్ళో ఎంత బాగా చేసేవాళ్ళమో తెలుసా? చిన్న చిన్న విగ్రహాలు తెచ్చి అన్ మర్చిపోయాను. ఇది తాగు.
You want me to drink this?
అదేమిటో నాకు తెలియదు కానీ నువ్వు తాగు, పట్టుకో, తాగు, తాగే.
Okay.
బాగుందా? బాలేదా? నిన్నే అడిగేది, బాలేదా? అయ్యో, ఏమైంది? ఇదిగో నిన్నే అడిగేది. ఇదిగో మొత్తం తాగేకు, అందులో మిరియాలున్నాయి, కడుపు కదిలి మళ్ళీ. రామ్మా,
Hi, baby. This dress is good.
నా పేరు సంధ్య.
రమ్మా పోదాం.
నా పేరు Sandhya. Hello. Hi.
నువ్వు పేరు చెప్పావు, వాడు వెంట పడ్డట్టు చూడు.
అతను చాలా మంచివాడమ్మా. ముందు అతను చూసి నేను భయపడ్డాను. ఆ తర్వాత అతను డ్రమ్స్ వాయించడం చూసి
చాలే ఊరుకో.
You like to have this?
వద్దు,
Excuse me.
అలా వెక్కిళ్ళు వస్తుంటే అది తాగొచ్చు కదా.
You drink, I drink. Otherwise, I won't drink.
అయ్యో సరే నేను తాగుతాను, ముందు వెళ్ళి తెచ్చుకో. వెళ్ళి తెచ్చుకోమంటుంటే. ఆ తాగు.
I like to talk to you.
ఏమిటి?
I like to tell something to you.
ఏమిటో నాకు అర్థం కావట్లా.
I, I like, I, I, I.
ఏం చేస్తున్నావు ఇక్కడ? పదా.
Shit.
Hi, Sandhya. You came in a car?
కారా? కార్ లేదు, నడిచే వచ్చాం.
Uh, well, you can come with me. I'll drive you home. Uh, you come with me. I'll, I'll drive you both to your house.
అమ్మా మనిద్దరిని కారులో తీసుకెళ్తా అంటున్నాడు కావాలే, వెళ్దామా?
సరే పద, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. మీ నాన్నగారు ఇంటికి వచ్చేసారో ఏమో.
ఎంతసేపు అయిందండి వచ్చి?
మూడు వేల ఆరు వందల సంవత్సరాలు అయింది.
కూరలు తెద్దామని కొట్టుకెళ్ళాను. అక్కడ అబ్బాయి కనిపించి కారులో తీసుకొచ్చాడు. అవును, మీ దగ్గర తాళం చెవులు ఉన్నాయి కదా, ఇక్కడ కూర్చున్నారే?
తాళ చెవులు ఆఫీస్ డ్రాయర్లో జాగ్రత్తగా దాచి ఆ డ్రాయర్ తాళ చెవు బయట ఎక్కడో పారేసి చచ్చాను.
ఎక్కడ పారేశారు?
చచ్చు ప్రశ్న లేకు, ఎక్కడ పారేసానో గుర్తుంటే వెళ్ళి తెచ్చుకోనా?
సరే, లోపల పదండి.
నువ్వు వెళ్ళు.
మనిద్దరం మళ్ళీ మాట్లాడుకోవడానికి ఇక్కడ కలుసుకుందాం.
Oh, God, I can't understand you.
నువ్వు నేను మాట్లాడుకోవడానికి మళ్ళీ ఎక్కడ కలుసుకుందాం?
Yeah, you and me, we meet again, is it?
ఆ
Yeah, near the A M P. Yeah, yeah, near the A M P.
Sandhya,
వస్తాను.
Uh, bye.
ఏమిటి నాన్న ఎక్కడ కూర్చున్నావు?
చాలా రోజులుగా గమనిస్తున్నాను, ఆ కుర్రాడితో ఎక్కువగా మాట్లాడుతున్నావు నువ్వు. ఈ తెల్లవాళ్ళ నమ్మకం తెలుసా, మన నల్లవాళ్ళమని వాళ్ళకి చిన్న చూపు ఎక్కువ. ఆ కుర్రాడితో ఇంకోసారి మాట్లాడుకు. సంచి తీసుకుని లోపలికి వెళ్ళు. వెళ్ళు.
Bye. Hi, Mom.
Chris, I think you're getting more fascinated with that Indian girl day by day.
It's not that way, Mom.
Well, anyway, keep control of yourself.
Yeah. Hi. What is this language?
అలాగేలే, నువ్వు ఇప్పుడు మాట్లాడించుకో. ఇండియా నుంచి మా స్నేహితురాలు ఉత్తరం రాసింది.
Is it such a long name?
నాకు అర్థం కావట్లేదు.
Mm. This English, no. What?
ఇది ఇంగ్లీష్ కాదు, తెలుగు.
Kadu Telugu.
కాదు, తెలుగు కాదు, తెలుగు. తెలుగు మా భాష.
Uh, Telugu. Ganapati Telugu.
ఆ గణపతి కూడా తెలుగువాడే.
You like Telugu?
ఆ.
Hey man. Hi, hello. What's up, man? Come on. Let's go out eat, man. To eat? Yeah. All right. Let's go to Siddhartha restaurant, my favorite place. Okay.
నీ శక్తి తెలియక అమాయకుడు నీకేదో తినిపిస్తానంటున్నాడు. బాకీ తీర్చడానికి మూడేళ్లు ఆ హోటల్లో క్లీనర్ పని చేస్తాడు కుంక.